ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా రాజంపేట నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి గట్టి జాక్పాట్ తగలబోతుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా విస్తృతంగా కథనాలు ప్రసారం చేస్తూ ఉంది. కిరణ్ కుమార్ రెడ్డిని తెలంగాణ గవర్నర్గా నియమింపబోతున్నారు అనేది వార్త. అయితే ఎన్డీఏ కూటమి కాబట్టి రాష్ట్రంలోనూ దేశంలోనూ కిరణ్ కుమార్ రెడ్డిని తెలంగాణ గవర్నర్గా నియమింపబడ నియమించే అంశం మీద చంద్రబాబు నాయుడు గారితో కూడా ఢిల్లీ బీజేపీ పెద్దలు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు కూడా ఓకే అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత తెలంగాణ గవర్నర్గా ఏ సెకండ్ అయినా కనుక ప్రకటించబోతున్నారు అని. ఇప్పటికీ తెలంగాణకు గవర్నర్ లేరు, జస్ట్ ఇన్ఛార్జ్ గవర్నరే ఉన్నారు. తమిళిసై సౌందర్యరాజన్ గారు తెలంగాణ గవర్నర్గా రాజీనామా చేసి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు ఒక ఇన్ఛార్జ్ గవర్నర్ ఉన్నారు. సో తెలంగాణ లాంటి రాష్ట్రానికి అది ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచింది బీజేపీ. అక్కడ ఒక ఫుల్ టైం గవర్నర్ పెట్టి వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్ర అసెంబ్లీ మీద టార్గెట్ చేయాలి అసెంబ్లీని అన్నది B J P plan. So Kiran Kumar Reddy అయితే తెలంగాణలో కంప్లీట్గా అవగాహన ఉంది కాబట్టి ఆ రాజకీయాల మీద అక్కడ మీద సో కిరణ్ కుమార్ రెడ్డిని నియమించే ఆలోచన చేస్తూ ఉన్నారట. చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి అంటే ఆయన అనుమతి అని కాదు, ఆయనతో డిస్కస్ చేస్తే ఆయన ఏమీ అభ్యంతరాలు చెప్పలేదు అని. అభ్యంతరాలు చెప్పారులేండి, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య పొలిటికల్ వైరం ఉన్నా ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి సర్కార్ నడిచింది రెండు వేల పదకొండు నుంచి పద్నాలుగు వరకు అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి మద్దతుతోటి. సో ఇప్పటికి వీళ్ళిద్దరి మధ్య మంచి ఎస్ట్ బంధం ఎస్టాబ్లిష్మెంట్ జరిగి దాదాపు ఒకటిన్నర దశాబ్దం అవుతుందిలేండి కొంచెం అటు ఇటు. సో అప్పటి నుంచి ఇద్దరి మధ్య మంచి బంధమే ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి సర్కార్ ఎప్పుడో కూలిపోవాలి, ఎప్పుడో ఎన్నికలు రావాలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి. చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చారు కాబట్టి అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి ఆ గవర్నమెంట్ నిలబడింది. అప్పటి నుంచి చంద్రబాబుకు అవసరమైతే కాంగ్రెస్తో ఫ్రెండ్షిప్, లేదు అంటే బీజేపీతో ఫ్రెండ్షిప్, అవసరమైతే కిరణ్తో ఫ్రెండ్షిప్, ఇప్పుడు అవసరమైతే రేవంత్ ఫ్రెండ్షిప్, ఎలాగైనా ఏ విధంగా అయినా కూడా తను అడుగులు వేయగలిగే ఆ స్పేస్ అయితే తను ఏర్పాటు చేసుకోగలిగారులేండి. రాజకీయ చాణక్యం అనాలా మరొకటి అనాలా నాకైతే తెలియదు కానీ సో ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డిని తెలంగాణ గవర్నర్గా నియమిస్తే మోస్ట్ ప్రాబబ్లీ అక్కడ రాజకీయాల మీద కూడా కాసింత పట్టు దొరకవచ్చు అన్నది చంద్రబాబు గారి లోపల ఏదో ఒకటి ఆశ అయితే మొలకెత్తి ఉంటుంది. సో చూడాలి మరి కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ గవర్నర్ కాబోతున్నారా, ఆయన తర్వాత అసలు రాజకీయం ఎలా ఉండబోతుంది అని. ఎందుకంటే తెలంగాణను పది సంవత్సరాలు పాలించిన nine years nine nine and half years పాలించినటువంటి బీఆర్ఎస్ కిరణ్ కుమార్ రెడ్డికి తీవ్రంగా ఇంతకుముందు వ్యతిరేకంగా ఉండేది. మరి ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి రాజకీయంగా యాక్టివ్గా లేరు కాబట్టి ఆయన ఆయన పెద్ద ఏమంటారు రాజకీయాల్లో సెంట్రిక్ కాలేదు. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి గవర్నర్గా వస్తే ఇంకేమైనా పొలిటికల్గా ఏమంటారు కిరణ్ కుమార్ రెడ్డిని అంటే ఒక రకంగా టార్గెట్ చేసి బీఆర్ఎస్ మళ్ళీ కనుక పునర్వైభవం తెచ్చుకునే ప్రయత్నం చేసినా కూడా ఆశ్చర్యం లేదేమో. సరే, ఏం జరుగుతుంది అన్న తర్వాత కానీ కిరణ్ కుమార్ రెడ్డికి అయితే జాక్పాట్ అన్నది టీడీపీ మీడియా కథనాల సారాంశం.